ఫ్రెండ్స్, ఈరోజు నేను మేకకాళ్ళ పులుసు చేస్తున్నా. ఇవి మేకకాళ్ళు మంచిగా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాం. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాం. పసుపు వేసుకోవాలి కొంచెం అంతా. కొంచెం అంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాం, అంటే ఒక చెంచా అంతా. కొంచెం అంతా కారం, కొంచెం అంతా కారం వేస్తున్నాం. ఉప్పు కొద్దిగంత, కొంచెం అంతా నూనె పోస్తున్నాం. ఇవన్నీ కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదంతా కలుపుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇది కలిపేసినంత ఇప్పుడు మనం పొయ్యి మీద కుక్కర్లో ఆయిల్ వేసిన, నేను కుక్కర్లో ఆయిల్ వేసిన. ఇందులో నేను ఒక ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ కోసిన, పెద్ద ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే వేగుతుంది. మళ్ళీ అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా కొంచెం అంతా. వేసి అంతా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఒకటి బగారాకు వేసిన, ఒకటి స్టార్ వేసిన, ఒకటి మరాఠీ మొగ్గ వేసిన, ఇందులో వేసిన. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఇది వేసేస్తున్నా. ఏంటంటే కారం ఉప్పు కలిపి పెట్టినాం కదా కాళ్ళు, ఇవన్నీ నేను వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే కలుపుకున్నా మంచిగా. ఇది అంతా నూనెలో ఉడికినట్టుగా మంచిగా ఇట్లా కూర అనేది కొంచెం నూనెలో అవ్వగిచ్చినట్టు కావాలి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. కొంతసేపు ఆగుదాము, మూత పెట్టి కొంచెంసేపు కొద్దిసేపు అయితే మూత పెట్టి ఆగాలి. కొంచెం అవి కూర అంతా అవగిచ్చినట్టు అవుతుంది. మూత తీసి పక్కనే పెట్టిన కూర అయితే కలిపినా కూడా ఇగో మళ్ళీ ఒక చెంచా కారం వేస్తున్నా. రుచికి తగ్గినంత ఉప్పు మళ్ళీ కొంచెం వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వేసుకోవాలి. తర్వాత టమాటాలు వేస్తున్నాం. ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. అందుకే మంచిగా కలుపుకోవాలి. కలిపి చూపిస్తాం. కూర అంతా మంచిగా కిందికి మిందికి కలిపేసిన. ఇప్పుడు కొన్ని వాటర్ వేస్తున్నా, ఎందుకంటే మనం సీట్లు పెట్టుకోవాలి కదా. వాటర్ వేసేసి ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ సీట్లు ఒక 5-6 సీట్లు పెట్టుకుందాం. ఒక 5-6 సీట్లు పెట్టేస్తే కుక్కర్ అయితే మూత పెట్టేస్తున్నా. మూత తీసిన మంచిగా కాళ్ళు కూడా బాగా ఉడికినాయి, మంచిగా ఉడికినాయి. ఏంటంటే కొంచెం కుక్కర్ చిన్నగా ఉండి కలిపితే ఇట్లా కుక్కర్ కదులుతుందని నేను మామూలుగా కలిపి చూపిస్తున్నా. ఇప్పుడైతే కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం అంతా పులుసు పోస్తున్నా, ఎందుకంటే ఇది కాళ్ళ పులుసు అన్నాం కదా, కొంచెం పులుసు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. కొద్దిగా అంత చింతపండు పులుసు వేసిన, ఇక కొన్ని నీళ్ళు పోస్తున్నా, ఎందుకంటే పులుసు అన్నప్పుడు పులుసు లెక్కనే ఉండాలి. ఇవి మళ్ళీ మరిగినాక నేను మంచిగా చూపిస్తాను చూడండి. కొంచెం మరిగితే చాలా బాగుంటుంది. ఇక చపాతీలో తిను, అన్నంలో తిను, సూపర్గా ఉంటుంది. ఓకేనా? పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. పులుసు రెడీ అయింది. వేరే బాండీలు వేసి చూపిస్తాను. వేరే బాండీలు వేస్తా. ఎంత బాగుంది అని చూడండి, కలర్ ఫుల్గా సూపర్గా ఉంది. ఇప్పుడు దించి పక్కన పెట్టేసి వేరే బాండీలు వేసి చూపిస్తాను. ఇప్పుడైతే వేరే బాండీలు వేసి ఇగో చూపిస్తున్నా. ఇగో చూడండి ఎంత బాగైంది కాళ్ళ పులుసు, సూపర్గా అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.